Okay friends, అలాగే ఈ బ్యాచ్లో 31st బ్యాచ్లో మరి మణిగారు వచ్చున్నారు. మణిగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Hi sir, మీ పేరు?
Hi sir. Manikanta.
ఎక్కడి నుంచి వచ్చారండి?
Palakonda, Srikakulam district.
Palakonda, Okay, మాకు మీకు ఎలా తెలిసిందండి ఇన్స్టిట్యూట్ గురించి అసలు?
Palakonda, Srikakulam district. యాక్చువల్గా అయితే నాకు ఇన్స్టిట్యూట్ గురించి అయితే ఏమో తెలియదు సార్. నాతో పాటు మా బ్రదర్ అన్నాడు, నాని. నాని నుంచో యూట్యూబ్లో మొత్తం చూసేసి మొత్తం వచ్చేసి నా దగ్గరికి వచ్చేసి పలానా ఇన్స్టిట్యూట్లో ఇలా బాగుంటుంది, ఇలా ఒకసారి వెళ్దాం అనేసి. అంటే ఇక్కడ ఇన్స్టిట్యూట్ మేనర్స్ చేయకూడదు, ఒక ఇన్స్టిట్యూట్కి ఇద్దరం కలిసి వెళ్ళాము.
ఓకే ఓకే,
వెళ్ళేసి వచ్చి చెప్పాడు ఇలా బాగుంటుంది ఒకసారి వెళ్దాం అనేసి. అప్పుడు మీ వీడియోస్ కూడా యూట్యూబ్లో చూడడం అయితే జరిగింది. అలా చెప్తున్న కొలిది చూస్తున్న కొలిది అవి వీడియోస్లో ఒక చిన్న మాకు అక్కడికి వెళ్తే నాలెడ్జ్ ఉంటుంది, అక్కడికి వెళ్తే క్లారిటీ వస్తుంది, ప్రతిదీ కూడా సాల్వ్ చేయొచ్చు మొబైల్ అని మాకు కొంత కాన్ఫిడెన్స్ వచ్చింది.
అనిపించి మాట్లాడుకొని వచ్చారు.
సార్.
అయితే ఓవరాల్గా మీకు అనిపించినట్టు ఎంత ఉందంటారా, లేదంటే ఏమన్నా?
100% అయితే ఉంది సార్.
ఉంది, నో ప్రాబ్లం.
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ సార్ చాలా ఇబ్బందితోనే వచ్చాను, మళ్ళీ ఫస్ట్ లాగా అయిపోతానేమో అని.
Okay
కానీ వచ్చి ఇప్పుడు చూసిన తర్వాత అయితే నాకు మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, నేను చేయగలను.
ఓకే ఓకే
సింపుల్గా డెడ్ మొబైల్ వచ్చిన ఏ మొబైల్ వచ్చిన ఒక ఐసీ, నేను ఇక్కడికి వచ్చే ముందు అయితే నాకు ఒక ఐసీ కూడా నేను చేస్తాను అనుకోలేదు.
ఓకే
ఇప్పుడైతే మాత్రం చాలా కాన్ఫిడెన్స్, చాలా హ్యాపీగా ఉంది కూడా, చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
ఇది చాలా క్లారిటీ, ప్రతి మొబైల్ సెక్షన్లు కానీ కంప్లైంట్ కానీ ఎలా వెళ్ళాలి, ఎలా చెక్ చేయాలి, ఒక ట్రబుల్ షూట్ అనేది మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ప్రతిదీ.
క్లారిటీ వచ్చింది.
ప్రతి ఒక్కరూ ఏం చేస్తారంటే ఏ కంప్లైంట్ వస్తే ఆ కంప్లైంట్ ఐసీల దగ్గరికి వెళ్ళిపోయి చేసి చింది చేస్తారు. కానీ మనం ఏంటంటే step by step charging section, power section, తర్వాత సిపియు సెక్షన్ అన్ని ఈఎంఎన్స్ అన్ని చెక్ అయితే చాలా క్లారిటీగా ఉంది ఇక్కడ ప్రతిదీ.
సిపియు,
నెక్స్ట్ ఏంటంటే క్లాసులో అలాగే చెప్తున్నారు, ప్రతి పాయింట్ పిన్ పాయింట్ చెప్తున్నారు. నెక్స్ట్ ప్రాక్టికల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. స్టూడెంట్స్ తెచ్చుకున్న మొబైల్ మీద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును అవును.
నెక్స్ట్ ఇంకేంటంటే ప్రతి స్టూడెంట్ కూడా అబ్జర్వేషన్ అన్ని చాలా బాగుంది ఇక్కడ. నేను చూశాను వచ్చింది కూడా ఇన్ఫ్యాక్ట్ ప్రతిదీ రాకపోయినా సరే పిన్ టు పిన్ ఫలానా ప్రాబ్లం వచ్చింది సార్, ఎలా చేయాలి అని దాని డౌట్ అన్ని క్లారిఫై చేస్తున్నారు. ప్రతి తెచ్చిన ప్రతి ఒక్కరి మొబైల్ కూడా చేశారు, అందరూ ఆన్ చేశారు ఏదో ఒక మొబైల్ అయితే ప్రాబ్లం అనేది సాల్వ్ చేశారు అందరూ కూడా, చాలా బాగా చేశారు.
ఓకే,
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఒక లేఅవుట్ త్రూ టు స్కెమెటిక్స్ ఎలాగా సెర్చ్ చేసుకోవాలి, ఏ కాంపోనెంట్ ఎక్కడ ఉంది ఏటనేది చాలా క్లియర్గా అనేది మాత్రం బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే.
అది మాత్రం నాకు చాలా నచ్చింది. నాకు అసలు స్కెమిటిక్ అంటే తెలియదు, లేఅవుట్ అంటే తెలియదు, ఎక్కడ ఏ కాంపోనెంట్ ఉంటుందో నాకు తెలియదు. నేను బోర్ని అయితే తీసుకున్నాను, అయినా వాడలేదు. ఒక 1 year వాడాను, అది యూజ్ చేయలేదు, అనవసరంగా తీసుకున్నాను. కానీ ఇప్పుడు తీసుకున్న దానికైతే యూజ్ఫుల్, 100% యూజ్ఫుల్ అది.
ఓకే. మామూలుగా మీకు థీరీ ఏదైతే చెప్పానో అదే ప్రాక్టికల్లో నేను చేసి చూపించడం జరిగింది కదా. థీరీ చెప్పినట్టునే ప్రాక్టికల్లో చేశాను, లేదా వేరే ఏమైనా చేశాను, ట్రిక్స్ ఏమైనా ప్లే చేశాను?
ఏం లేదు సార్, థీరీ అయితే ఏదైతే చెప్పారో అది ప్రాక్టికల్ చూపించారు.
ఏం లేదు.
అది కూడా ఏంటి, అదే స్టూడెంట్స్ తెచ్చుకున్న మొబైల్ మీద చేశారు, అది కూడా కాదు.
అవును, మా మొబైల్స్ కాదు. అంటే ఆల్రెడీ ప్రాబ్లం మేమే క్రియేట్ చేసుకొని అదేం కాదు.
లేదు, అదేం కాదు సార్, నేను లైవ్లో చూసాను కదా, చెప్తున్నాను కదా, దానికి ఇంకేం ప్రాబ్లం అయితే లేదు. స్టూడెంట్స్ మొబైల్ తెచ్చిన మొబైల్ ఏ రోజైతే సెక్షన్స్ చెప్పారో, ఏదైతే చెప్పారో క్లాస్ చెప్పారో దాని మీద ఎక్స్పెరిమెంట్ కూడా చేశారు.
ఓకే ఓకే ఓకే.
100% సక్సెస్.
ఓవరాల్గా మీకు ఒక 4 days మీరు లేట్గా వచ్చారు కదా, బేసిక్ ఎలక్ట్రానిక్స్ మీరు మిస్ అయ్యారు.
లేదు
అది మెయిన్ పునాది, అది మిస్ అవ్వకుండా ఉంటే బాగుండు. కాకపోతే మీ పరిస్థితి నాకు తెలియదు కాబట్టి నేను సర్లే అనుకున్నాను.
లేదు సార్, మీరు చెప్పిన నోట్స్ అయితే మాత్రం చదివి సింపుల్గా అర్థం చేసుకోవచ్చు, ఈజీగా అర్థం చేసుకోవచ్చు. నోట్స్ కూడా క్లియర్గా ఉంది. ఆ నోట్స్ పట్టుకుని వెళ్తే, మీరు చెప్పిన నోట్స్ పట్టుకుని వెళ్తే ఎలాంటి స్టూడెంట్ అని ఈజీగా అర్థం చేసుకొని ఒక 2-3 సార్లు చదివితే మాత్రం ఈజీగా అర్థం చేసుకుని నేర్చేసుకోవచ్చు.
అర్థమైపోద్ది.
నెక్స్ట్ నాకేంటంటే రీబాల్ చేయడం కానీ, నెక్స్ట్ మైక్రోస్కోప్ కానీ, టోటల్ A to Z అన్నీ, ఏ టూల్స్ వాడాలి, ఎలాంటి వాడాలి, ఏ లిక్విడ్స్ వాడాలి అన్నీ కూడా క్లియర్గా చెప్పారు. మొత్తం DC readings. Next main first of all ఏంటంటే నేను ఏ ఇన్స్టిట్యూట్లో ఏ వీడియోస్ చూసినా సరే ఎక్కువ డిపెండ్ ఆన్ డీసీ రీడింగ్స్ మీద ఆధారపడి ఉంటారు. కానీ ఇక్కడ డీసీ రీడింగ్స్ నో అవసరం లేదు, ఈజీగా ట్రబుల్ సూట్తో కలిపి ఈజీగా వెళ్ళొచ్చని నాకు చాలా బాగా అర్థమైంది.
మామూలుగా నేను చాలా వీడియోల్లో చెప్పాను అది. కొంతమంది అయితే మళ్ళీ దాన్ని డీసీ రీడింగ్ లేకుండా ఎలా చేస్తారని మామూలుగా అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పింది అది వాస్తవం కాదా, మీకు ఏమనిపించింది?
వాస్తవం సార్,
చెకింగ్ మెథడ్ త్రూ వెళ్ళామంటే 100% ఎక్కడో దగ్గర మనకి దొరుకుతుంది. డీసీ రీడింగ్ బట్టి వెళ్తే ఎక్కడో దగ్గర స్ట్రక్ అయిపోతాం, ఇంక అక్కడి నుంచి ఏం చేయాలనేది అర్థం కాదు కదా.
తక్కువ తెలియదు.
అందుకే నేను ఎక్కువ చెకింగ్ మెథడ్నే నేను ఎక్కువ ఫాలో అవ్వమని చెప్తాను. ఓకేనా? తర్వాత మీకు సాఫ్ట్వేర్ గురించి చెప్పాను కదా నిన్న, ఈరోజు, మొన్న, అది ఎలా అనిపించిందండి మీకు?
బాగుంది సార్.
మీకు ఆల్రెడీ
సాఫ్ట్వేర్ ప్రతిదీ కూడా యూఎఫ్ఐ కానీ తర్వాత ఈజీ జెటాక్ అన్ని కూడా క్లియర్గా చెప్పారు, అర్థమైంది, చాలా బాగా అర్థమైంది. నేను చేయగలుగుతాను, లేదు తీసుకుంటాను.
బాక్స్ ఉందా మీ దగ్గర? లేదు.
అండ్ ఇప్పుడు నాకు అర్థం కాకుండా తీసుకుని యూజ్ఫుల్ ఏం లేదు, నాకు ఇప్పుడు అర్థమైంది, 100% తీసుకొని చేస్తాను కూడా.
రైట్ రైట్. ఓకే
నెక్స్ట్ ఇంకేంటంటే ప్రతిదీ కూడా ఇక్కడ గ్రూప్ సపోర్ట్ చాలా ఫాస్ట్ ఉంది. నేను ఇక్కడికి రాకముందు గ్రూప్లో యాడ్ చేస్తారు, ఏం చెప్తారులే ఏం చేస్తారులే అనేది అయితే నా మొబైల్లో నేను చూశాను, నాకు తెలుసు అది.
అనుకున్నారు.
ఎందుకంటే ప్రతి దీనికి కూడా చాలా ఫాస్ట్గా వ్యాంగ్ చేస్తున్నారు, రిప్లై కూడాను. నెక్స్ట్ ఇంకోటి చూసాను సార్, ఇక్కడ నుండి వెళ్ళి నేర్చుకున్న స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా నేను గ్రూప్లో చూస్తున్నాను. మినిమం ఇంచుమించు ఒక 10, 8 మంది సిపిలు వస్తున్నాయి రెక్టిఫై చేసినవి. అది నేను ప్రతిరోజు నేను గ్రూప్లో యాడ్ చేసిన నుండి ఈ రోజు వరకు కూడా ప్రతి స్టూడెంట్ మినిమం ఒక రోజుకి 7-8 సిపిలు చేసినట్టు వస్తుంది. అంటే సక్సెస్ కదా సార్.
అవును.
ఈ ఇన్స్టిట్యూట్ నుండి ఇక్కడికి వెళ్ళిన తర్వాత నేర్చుకున్న తర్వాత చేశారంటే సక్సెస్ అయితే మాత్రం నేను అది నాకు ఇక్కడికి వెళ్తే ఇంత సబ్జెక్ట్ ఉంటుంది, 100% గెయిన్ అవుతాము ఈజీగా.
మీరు సిపియూలో చూసారా లేదంటే ట్రబుల్ షూట్ చేసి ఇలా ప్రాబ్లం సాల్వ్ చేసి కూడా చూసారా?
అంటే అక్కడ ఎందుకంటే సిపియు చేసినట్టు చూశాను, కానీ కిందన ప్రాబ్లం కూడా రాస్తున్నారు ప్రతి ఒక్కరు.
అవును,
అంటే వాళ్ళకి ప్రాబ్లం రాస్తున్నారంటే అది ట్రబుల్ షూట్ చేస్తే మినిమం తెలుస్తుంది వాళ్ళకి. అంటే దాన్ని బట్టి ట్రబుల్ షూట్ చేసిందంటే వెళ్తున్నారు వాళ్ళు,
అంతే అంతే. ట్రబుల్ షూట్ వెళ్ళి లాస్ట్కి సిపియు ప్రాబ్లం తెలిసి సిపియు చేసి.
చేస్తాను. కానీ ప్రతిదీ కూడా 100% సక్సెస్ అవుతుంది సార్.
అవును
మా బ్రదర్ కూడా నేను అదే చెప్పాను. ఏమని చెప్పానంటే ఈ ఇన్స్టిట్యూట్లో వెళ్ళిన వాళ్ళ అందరూ కూడా కంపల్సరీ కూడా సిపిఎల్ అనేది కొడుతున్నారు, ప్రతి ఒక్కరు చేస్తున్నారు అని కూడా చెప్పాను.
అవును. ఓకే, ఓవరాల్గా మీకు బాగుందంటారు. మరి టోటల్గా మీరు కొత్తగా రావాలనుకున్న వాళ్ళ గురించి ఏమైనా సలహాలు సూచనలు ఇస్తారా?
100% మా సొంత బామ్మర్దనే పంపిస్తాను చాలు. ఇంకా
ఓకే ఓకే. ఇంకా అంటే కేరింగ్ అనేది నచ్చిందని చెప్పారు కదా, అంటే ఒకరినొకలాగా ఇంకొకరినొకలాగా ఏమైనా చూసుకోవడం ఏం లేదు.
వాళ్ళకి ఏమైతే లేదు, ఏం అంతా ఈక్వల్, అంతా ఒకటే ఇక్కడ. వాళ్ళ అంటే నాకు తెలిసింది ఏంటంటే అందరూ నేర్చుకోవాలి, అందరూ చేయాలి. కేరింగ్ అయితే 100% సపోర్టెడ్. చాలా బాగుంది. ఆ ఫుడ్ అవని, అకామిడేషన్ అవని, ఏదైనా పర్వాలేదు.
హాస్టల్ హాస్టల్ బాగుంది
ఇన్స్టిట్యూట్ మెయింటెనెన్స్ కానీ చాలా సూపర్ ఎక్సలెంట్, అన్ని
బాగుంది. ఓకే, ఒక స్టూడెంట్కి కావాల్సిన ఏదైతే అవసరమో అది 100%.
చాలా సక్సెస్ ఇస్తున్నారు.
నేను అనుకుంటున్నాను ఏంటంటే, నేను చెప్పాలనుకుంది 100కి 100% నేను చెప్పానని నేను సాటిస్ఫై అయినా. ఏ బ్యాచ్లో అయినా కానీ నేను సాటిస్ఫై అయితేనే సబ్జెక్ట్ అనేది ఇంకా స్టాప్ చేస్తాను నేను.
ఇంతవరకు యూట్యూబ్లో చూసింది వేరు, చెప్పింది వేరు, స్వయంగా వచ్చి మేమే చూసాం. అందుకే నేను చెప్తున్నాను సార్, నేను ఇంతవరకు కూడా నేను ఎవరు చెప్పింది కాదు, చేసింది కాదు. నా అంతకు నేను ఇన్ని 20 రోజులు కూడా తెలుసుకొని వచ్చి విని చేసింది చెప్తున్నాను అన్నమాట.
ఓకే ఓకే.
ఏదైతే కల్పితం కాదు, అది క్లియర్గా.
ఓవరాల్గా అయితే ఈ 31st బ్యాచ్లో చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినాయి. ఏంటంటే నాకు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ మీతో స్పెండ్ చేయలేకపోయినా వాస్తవానికి. ఎందుకంటే నేను లంచ్కి వెళ్ళిన తర్వాత ఒక 1 అవరే ఉంటా, ఎక్కువ ఎక్కువ టైం ఉండను. కొంచెం హెల్త్ ఇష్యూ రావడం వల్ల కొంచెం మధ్యాహ్నం పూట ఒక హాఫ్ అన్ అవర్ అయినా పండుకోవాల్సి వస్తుంది హెల్త్ ప్రాబ్లం వల్ల. అదొకటి మైనస్ అయింది. అది కానీ లేకుండా ఫుల్ ఫ్లెడ్జ్ కానీ ఉంటే వేరే లెవెల్లో ఉండేది. ఇంకా ప్రతి బ్యాచ్ని ఇట్లా కేరింగ్ తీసుకుంటాం, ప్రతి బ్యాచ్ కూడా ఇట్లా కేరింగ్ తీసుకుంటాం, ప్రతి బ్యాచ్ది కూడా ఇట్లాగే ఉంటుంది. కాకపోతే నేను 31 బ్యాచ్లు నడిచింది ఇప్పటికి. 31 బ్యాచ్ల్లో కొన్ని కొన్ని బ్యాచ్లు నాకు మనసులో ఉండిపోద్ది. అటువంటి బ్యాచ్ల్లో ఈ బ్యాచ్ ఒకటి. ఎందుకంటే ఎవరు కూడా ఈగో ప్రాబ్లమ్స్ పోలా, ఒకరు సక్సెస్ అయితే ఆటోమేటిక్ ఇంకొకరు సెలబ్రేట్ చేసుకోవడం, ఇలాంటివి ఉండాలి కామన్గా. అట్లా కాకుండా అతను చేసేసాడు నేను చేయలేకపోతున్నానని ఫీల్ అయిపోయి లోపల లోపల ఏదో ఇన్నర్ ఫీలింగ్స్ పెట్టుకొని ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా కొంతమందిని చూశాను. ఏంటంటే వాళ్ళు ఎట్లా ఉంటారంటే అదొక మెంటాలిటీ, అది చెప్పలేము. అదో రకమైన మెంటాలిటీ పెట్టుకొని స్టూడెంట్స్తో కూడా కమ్యూనికేషన్ అనేది సరిగ్గా ఉండేది కాదు. ఒకరి మీద ఒకరు వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళ మీద ఇంకొకరు సాడీలు చెప్పడం. నాకేమనిపిస్తుంది అట్లా ఒకరి మీద చెప్తే, ఇప్పుడు అతని మీద చెప్పాడు, రేపు బయటికి వెళ్ళినాక నా మీద కూడా చెప్తాడు కదా, నాకు అట్లా అనిపిస్తుంది. అట్లా ఏమి లేకుండా ఎవరు ఎవరి గురించి బ్యాడ్గా చెప్పుకోకుండా అందరు కలిసి ఉన్నారు. నేను దాన్ని బట్టి ఈ గ్రూప్ ఈ బ్యాచ్కి మంచి అనిపించింది నాకు.
ఈ బ్యాచ్లో ఏంటంటే అందరం సరదా సరదాగా ఒకరి మీద ఒకరు చెప్పడం, మళ్ళీ అక్షరంకే ఏదనుకున్నా అక్షరమే సరదా అయిపోవడం అన్నితో మాత్రం ఈ బ్యాచ్లో ఒక ఫ్యామిలీ మెంబర్స్లా కలిసిపోయి అందరూ ఉన్నారు.
అవును, బాగుంది, చాలా బాగుంది. అందులో ఒకరి మీద ఒకరు జోకులు వేసుకోవడం, కామెడీగా ఉంటారు, బాగుంది.
చూడండి సరదా ఏదైనా ఒక వర్క్ దగ్గరికి వచ్చంటే సరదాగా సరదా ఉండాలి, వర్క్ నేర్చుకోవడం ఉండాలి.
వర్క్ ఉండాలి. అవును, ఓవరాల్గా బాగుంది.
అది
అందుని బట్టి నేను మీ అందరికి కూడా thanks చెప్తున్నాను. ఎందుకంటే మీరు అట్లా ఉన్నారంటే నేను డిసప్పాయింట్ అవుతా ఫస్ట్. ఎందుకంటే మీలో ఎంతమంది రిసీవ్ చేసుకున్నారు, ఎంతమంది చేసుకోవట్లేదు అనే విషయం మిమ్మల్ని చూస్తే నాకు అర్థమైపోద్ది కదా. అట్లా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటుంటే ఏందబ్బా ఇది డిస్టర్బ్గా ఉంది బ్యాచ్ అనిపిస్తుంది. అట్లా లేకుండా ఎవరు పాటికి వాళ్ళు ఫ్రీగా చేసుకుంటా ఉండి ముందుకెళ్ళిపోతూ ఉంటే హ్యాపీ అనిపిస్తుంది. నాకు కూడా ఇంకా కొత్త కొత్త ఏమన్నా చెప్పాలనే ఆలోచన కూడా వస్తుంది. ఓవరాల్గా మంచిగా జరిగింది, నేనైతే హ్యాపీ అయినాను. Okay, thank you brother.
Next ఏంటంటే ఈ బ్యాచ్లో ఎవరు ఏ డౌట్ అడిగినా సరే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా క్లారిటీ ఇచ్చారు.
అవును
అది ఫస్ట్ నుండి నేను ఇప్పుడు ఈ రోజు వరకు చూస్తూనే ఉన్నాను. మన అన్న చాలా డౌట్లు వేసాడు అన్న, కానీ అవేవి స్కిప్ చేయకుండా మీరు కూడా ఇసిగిపోకుండా మీరు చెప్పేస్తాను నేను.
అవును అవును
కానీ ప్రతి పాయింట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును,
అది నాకు చాలా హ్యాపీ, సూపర్ అనిపించింది. ఆహా, ఇంత మేమే కొంచెం ఇసిగిపోతున్నాం అంటే మీరు ఇసిగిపోకుండా చెప్పారంటే అది గ్రేట్ అనుకొని.
thank you.